Gangavalli కూర పచ్చడి. ఇంట్లో పంచభక్ష పరమాన్నాలున్నా పచ్చడి వేసుకొని తినందే పొట్ట ఫుల్ అవ్వదు. మీలో ఎంతమందికి పచ్చళ్ళు అంటే ఇష్టం? ఈ వీడియోలో నేను మొత్తం ప్రాసెస్ ఎలా ఉంటుందో చూపించబోతున్నాను. ఇప్పుడు మనం ఒక బాండి పెట్టుకొని అందులో రెండు మూడు చెంచాల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి జీలకర్ర, ధనియాలు వేసుకోవాలి. అవి రెండు వేగినాక మూడు నాలుగు రెబ్బల ఎల్లిపాయలు కూడా వేసుకొని ఒక్క నిమిషం అట్లా వేయించుకోవాలి. ఇక వేగినాక మనము రెండు మూడు చెంచాల నువ్వులను కూడా వేసుకోవాలి. అవి నూనెలో చిటపటా అని వేగినాక అందులోకి నాలుగైదు ఎండుమిరపకాయలను కూడా వేసుకొని కొంచెం కలర్ మారేదాకా దోరగా వేపుకోవాలి. ఇందులోకి మనము గంగవాయల కూర కడి ముందు కడిగి పెట్టుకున్న గంగవాయల కూరని కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు అట్లా కలిపి మంచిగా కలిపి పక్కన వదిలేసేయాలి. ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన దాంట్లో మనము కొంచెం రుచికి తగినంత ఉప్పు, పసుపు వేసుకొని మళ్ళీ ఒక్క రెండు నిమిషాలు అట్లా కలిపి మనం మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి, ఉడకనివ్వాలి. ఇలా ఉడికినాక మనము మళ్ళీ ఒక్కసారి మంచిగా కలుపుకొని సరిగ్గా ఉడికిందో చూసుకొని మనం దాన్ని చల్లారబెట్టుకోవాలి పక్కన పెట్టుకొని. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లోకి గంగవాయల కూర పచ్చడి ఏదైతే ఉందో మిక్సర్ మొత్తం అందులోకి మిక్సీ జార్లో వేసుకొని కొంచెం టేస్ట్కి తగినంత చక్కెరని యాడ్ చేసుకోవాలి. చక్కెర ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు మనం ఇందులోకి ఒక రెండు మూడు రెబ్బల ముందుగా నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకొని మనం మంచిగా దీన్ని ఇప్పుడు ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ అయ్యేదాకా మేము చేసుకోవాలి. ఇప్పుడు మనము దీనిలోకి తాలింపు వేసుకుందాము. తాలింపు కోసం ఒక చిన్న బాండి పెట్టుకొని అందులో నూనె సలసలా మరుగుతున్న నూనెలోకి ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి చిటపటలాడేదాకా వేయిన తర్వాత అందులోకి ఇంత మినపప్పు, కరివేపాకు, కరివేపాకు మాత్రం అస్సలు మర్చిపోద్దే, ఇవన్నిటిని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి రెండు చి మిరపకాయ ముక్కల్ని కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఏదైతే చేసి పెట్టుకున్నాం పచ్చడి దాన్ని గిన్నెలోకి పెట్టుకొని ఈ తాలింపును కూడా వేసుకోవాలి. ఇందులోకి మనము పచ్చి ఉల్లిపాయలు వేసుకొని తింటే ఆహా స్వర్గం కనబడుతుంది. ఒకవేళ మీకు ఉల్లిపాయ ఇష్టం లేకపోతే అవాయిడ్ చేసేయండి. ఇది కనుక మనము ఈ పచ్చడితో గోరుముద్దలు తింటుంటే గూటికి చేరిన గువ్వలాగా గాల్లో ఎగురుతున్నట్టుగా ఉంటుంది.
Thanks for watching.